ఈ ఒక్క మంత్రం చెప్పుకుంటే ఆంజనేయ స్వామి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు వేయండి చాలు. ఆంజనేయుడిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు. ఆంజనేయుడు భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తారు. బలానికి ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా ఏ తప్పులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళిన సమయంలో భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడిని తాకడానికి ప్రయత్నించకండి. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం మూడు ప్రదక్షిణాలు అయినా చేస్తూ ఉంటాం. కానీ ఆంజనేయుడు ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా ఐదు ప్రదక్షిణాలు చేయాలి. పొరపాటున కూడా మూడు ప్రదక్షిణాలు చేయకూడదని పండితులు అంటున్నారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో భక్తులు శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ ప్రదక్షిణాలు చేయడం వల్ల మన మనస్సులోని కోరికలు తీరడంతో పాటు పుణ్యం కూడా లభిస్తుంది. చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కరిస్తారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేశారు కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా పాదాలను నమస్కరించకూడదు. అదేవిధంగా స్వామివారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగా అందించాలి. కానీ స్వామివారిని భక్తులు తాకకూడదు. సకల రోగ భూత ప్రేత పిశాచాది బాధలు తొలగించడంలో ఆంజనేయ స్వామి ముందుండి మన బాధలను తొలగిస్తాడు కనుక ఎటువంటి కష్టాలలో ఉన్నా కూడా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేయడం వల్ల బాధల నుంచి విముక్తి పొందవచ్చు. కొందరు వారి కోరికల మేరకు స్వామివారి ఆలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తుంటారు. అయితే ఒకే రోజు నూట ఎనిమిది చేయటం కుదరని నేపథ్యంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు ఒకసారి, అలాగే ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఇంకో రోజు చేసినా మంచిదే. హనుమంతుడికి పంచసంఖ్య ఇష్టం కాబట్టి ఐదు ప్రదక్షిణాలు ఐదు నమస్కారాలు చేయాలి. అరటి పండ్లు స్వామికి ఐదు సంఖ్యలో సమర్పించడం వల్ల శుభం కలుగుతుంది. ఇక హనుమంతుడు చైత్ర పూర్ణిమ రోజున మంగళవారం జన్మించాడు కాబట్టి ఆయనకు మంగళవారం ఇష్టమైనది. మంగళవారం రోజున అప్పాలు, వడమాలు వంటివి స్వామివారికి నివేదిస్తే స్వామివారు ఆశీస్సులు పొందవచ్చు. శ్రీరాముని దీర్ఘాయువు కోసం హనుమంతుడు తన శరీరమంతా సింధూరాన్ని పోసుకున్నాడు. అందుకే భక్తులందరూ కూడా హనుమంతుడిని కేసరి సింధూరంతో పూజిస్తారు. ప్రతి మంగళవారం సింధూరం, నువ్వుల నూనె స్వామివారికి సమర్పిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. మంగళవారం ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయడం, అరటి పండ్లు నివేదించడం చాలా మంచిది.
ఇక హనుమంతునికి శని మంగళవారాలలో తమలపాకుల మాల, వెన్న సమర్పించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి. శ్రీరామ జయం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పేపర్పై రాసి మాలగా కట్టి ఆంజనేయ స్వామికి వేసిన వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు అంటున్నారు. అహిరావాన్ అనే రాక్షసుడి నుండి శ్రీరామ లక్ష్మణులను రక్షించడానికి ఆంజనేయ స్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించారు. పంచముఖాలతో ఉండే స్వామివారి ఒక్కొక్క ముఖానికి ఒక్కో గుణముంది. నలభై రోజులు హనుమాన్ చాలీసాని రోజుకి పదకొండు మార్లు అంటే పదకొండు సార్లు చొప్పున పారాయణం చేస్తే ఎటువంటి పనులైనా జరుగుతాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేసి అరటి పళ్ళు, మామిడి పళ్లను నైవేద్యంగా పెట్టడం వల్ల స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించడం ద్వారా దృష్టి దోషాలనేవి తొలగిపోతాయి. ఆయన్ని స్మరిస్తే సకల భూత ప్రేత పిశాచ భయాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా ఎక్కడైతే ఆంజనేయుడు కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా ఉంటారని భావిస్తారు. శ్రీరాముని దాసునిగా, రామ భక్తునిగా, భక్తుల కోరికలు తీర్చే దేవునిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఎన్నో అదృష్ట ఫలితాలనేవి కలుగుతాయి. మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత హనుమంతుని ఫోటో ముందు కూర్చుని హనుమాన్ చాలీసను మూడు సార్లు పఠించడం వల్ల శుభప్రదంగా పరిగణించబడుతుంది. హనుమాన్ చాలీసా పఠించడానికి ముందు నీళ్లను మీ దగ్గర ఉంచుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించడం పూర్తి అయిన తర్వాత ఆ నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయడం వల్ల సర్వత్రా జయం కలుగుతుంది. హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి మంగళవారం ఉపవాసం ఉండండి. పేదలకు ఆహారం దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బుకు, ఆహారానికి ఎప్పటికీ కొరత అనేది ఉండదు. బజరంగ బలికి లవంగాలు, యాలకులు, తమలపాకులు అంటే చాలా ఇష్టం. శనివారం నాడు హనుమంతునికి ఈ మూడింటిని నైవేద్యంగా పెడితే శని బాధలు తొలగిపోతాయి. హనుమంతుడు, ఆంజనేయుడు, బజరంగబలి, వాయుపుత్రుడు వంటి వివిధ రకాల పేర్లతో పిలిచే ఆంజనేయ స్వామిని దర్శించడం వల్ల ఎంతో పుణ్యం అనేది లభిస్తుంది.